పాలిటిక్స్ మూవీ ఇండస్ట్రీగా మైండ్ సెట్ ఉంది కానీ ఇక్కడ ఫేస్ వ్యాల్యూజ్ ఉండేవాళ్ళు పొలిటిషియన్స్ అయ్యారు కానీ ఫేస్ వ్యాల్యూ అంటే పాలిటిషియన్ సో దానింటే ఇదే కష్టం लगभग 150 एग्जांपल और कुछ और कुछ वन जेल लतावर अंतर और पहले नर्वस तो क्राउडफुलनेस या दे वी हैव ऑल राइट्स बट अनफॉर्चूनेट द मार्केट एंड आई थिंक अनरिचमेंट द आई मीन अपन ना वाडांतन सिनेमा आर्टिस्ट वाला చేస్తుంటే బాపా బాపా ఏం చేస్తుంటారు ఆ టైం బిజట్టె పట్టల ఓన్ యూజ్ ఎస్ వెని పది దే రూట్స్ పది దే ఛాస్పట్రేనగా ద ఇస్ నాట్ కరెక్ట్ పొలిటిక్స్ చేస్తలే అక్కడ విన్ అయ్యారేమో కానీ ఒక పొలిటీషియన్ ఇక్కడ వచ్చి ఒక సక్సెస్ఫుల్ హీరో గానీ ఒక ఆర్టిస్ట్ గానీ అవ్వలేదు హండ్రెడ్ పర్సెంట్ సో అందుకని వాళ్ళకి హ్యావ్ నో రైట్స్ టు టాక్ అబౌట్ ఇండస్ట్రీ సో షీ నీడ్ అవుట్ అండ్ అవుట్ సపోర్ట్ ఫ్రమ్ ఇది నాట్ ఓన్లీ ఫర్ హర్ ఇది రేపు పొద్దున ఇంకొకరి రిఫ్లెక్ట్ అవ్వలేదు తీవ్రంగా ఖండించకపోతే కనుక ఇలా అంతానే ఉంటారు ఇలా మనం మాట్లాడతా మా అసోసియేషన్ ఎప్పుడు మూవీ ఆర్టిస్ట్ లేడీస్ అయినా జెంట్స్ అయినా వాళ్ళకు అండగా సపోర్టింగ్ గా ఉంటాం ఎవరో ఏదో మనం అంటే మనం పడేది కాదు మనము మన ఓన్ శక్తితో మన రాజకీయ నాయకులు సినిమా వాళ్ళు అయ్యి ఏం సాధించలేదు కాలేదు ఎవరో ఏదో అన్నారంటే మనం ఊరుకునేది లేదు వీటి మీద పరిశీలించి ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ తర్వాత కావాలి మిమ్మల్ని పిలిపించి బైసాబు ప్రెసిడెంట్ గా అందరూ ఉన్నాం మనం మాట్లాడదాం ఒక ప్రెస్ పెట్టి అన్నది ఆయన ఉద్దేశం మా ఉద్దేశం చెప్పండి నేను ఏం మాట్లాడాలని ప్రిపేర్ అవ్వలేదు మై హార్ట్ సో ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక పద్నాలుగు రోజులు అవుతుంది ఇన్సిడెంట్ జరిగి కానీ నేను హ్యూమన్ రైట్ కమిషన్కి అలాగే ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేసి కేసు నెంబర్ వచ్చే వరకు వెయిట్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం సంక్రాంతి హాలిడేస్ కూడా రావటం వల్ల దీన్ని కొంచెం టై టైం తీసుకోవాల్సి వచ్చింది నేను అండ్ నాకు కూడా నా మానసికంగా నేను చాలా పెయిన్ డిప్రెషన్ నా ఫేస్లో కూడా తెలుస్తుంది అమ్ ఐమ్ నాట్ వెల్ అసలు ఇప్పటికీ నాకు సమయం దొరికింది అట్ ద సేమ్ టైం సినిమా వాళ్ళంటే ఒక రకంగా అంటే నేను ఆ పదం ఇప్పుడు నేను మీ ముందు యూజ్ చేయలేను కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక సీనియర్ పాలిటీషియన్ అయిన ప్రస్తుతం అలయన్స్ ప్రభుత్వంలో ఉన్నారు గతంలో మాజీ ఎమ్మెల్యేగా కూడా చేశారు ప్రస్తుతానికి వాళ్ళ కొడుకు తాడిపత్రి ఎమ్మెల్యేగా చేస్తున్నారు మున్సిపల్ చైర్మన్ కమిషన్ ఆఫ్ తాడిపత్రి కూడా ఉన్నారు సో వారు నా మీద అనవసరమైన వ్యాఖ్యలు చేశారు మహిళల సంరక్షణ కోసం నేను మాట్లాడడం మాత్రమే జరిగింది తప్ప నేను ఎవ్వరి పేర్లు కూడా మెన్షన్ చేయలేదు ఎప్పట్లాగే సోషల్ అవేర్నెస్ కోసం నేను వీడియోస్ చేస్తూ ఉంటా సినిమా ఇండస్ట్రీలో చాలామంది అమ్మాయిలకు జరుగుతున్న అన్యాయాల మంది నేను ఎన్నోసార్లు మాట్లాడాను కూడా కానీ సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు కూడా నేను మాట్లాడేది కండెమ్ చేయలేదు అని శివ గారికి మాదాల రవి గారికి కాల్ చేయడం జరిగింది సినిమా ఇండస్ట్రీ అమ్మాయిని అయినందుకు నన్ను పని కట్టుకొని ఇలా అన్నారు సినిమా షూటింగ్స్లో పూలు చల్లుకోవడం వల్ల వాళ్ళు నేకెట్గా ఉంటారు అన్న ఒక విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించి బాడీ షేమింగ్ చేయడం కానీ సినిమా క్రియేటివిటీని కించపరచడం కానీ లేకపోతే సినిమా వాళ్ళు అంటే ఒకసారి సినిమా చేసి మానేస్తే లేకపోతే సినిమాలు చేయాలంటే కూడా వాళ్ళు ప్రాస్టిట్యూషన్ కిందే లెక్క కడతారు లేకపోతే వాళ్ళు అదే చేసి బతుకుతుంటారు బ్రతుకుదెరుకు వాళ్ళకి అదే బ్రతుకుదెరు అని ఆయన పదే పదే మాట్లాడడం క్షమాపణ రెండు రోజుల తర్వాత చెప్పిన సేమ్ ఇష్యూ మళ్ళీ చెప్పారు వాళ్ళు ఏదో బతుకుదెరు కోసం చేసుకుంటూ ఉంటారు కానీ నేను అనకూడదు సో సినిమా వాళ్ళంటే అంటే ఇంకా బతకడానికి ఇంకా వేరే పని ఏం లేదు నా పాటికి నేను సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్యకాలంలో సినిమాలు చేయట్లేదు నేను బెంగళూరులో జాబ్ చేసుకుంటూ అక్కడ బ్రతుకుతూ ఉంటే నన్ను పుల్ చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం నాకు చాలా చాలా బాధ కలిగించింది శివ గారికి ఎప్పుడైతే నేను కాల్ చేశానో ఇలా నాకు మన సినిమా ఇండస్ట్రీ నుంచి కండెమ్ చేయాలని అడిగితే చాలా వెంటనే స్పందించారండి పదిహేను సంవత్సరాలుగా శివ బాలాజీ గారు కానీ మాధవ్ గారు కానీ నాకు మంచి సన్నిహితులు బట్ ఇక్కడికి వచ్చేసరికి స్నేహితులు అన్నది ఇంపార్టెంట్ కాదు ఎందుకంటే మాకు కొన్ని బైలాస్ ఉంటాయి దాని ప్రకారం మాత్రమే వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోగలరు పర్సనల్ ఇష్యూస్ అన్నది ఇక్కడ తీసుకోరు ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది నేను ఇక్కడ సినిమాలు చేశాను కాబట్టి దానికి ఏం కావాలని మొత్తం ఆయన స్టోరీ విన్న తర్వాత హీ సెడ్ ఓకే ఇది తప్పకుండా నేను రిసీవ్ చేసుకుంటానని చెప్పారు థ్యాంక్ యూ శివగారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే మంచు విష్ణు గారితో కూడా మాట్లాడడం జరిగింది హీ సెడ్ ఓకే అని చెప్పారంట వెంటనే రెస్పాండ్ అయ్యారు వితిన్ సెకండ్స్లో రెస్పాండ్ అయ్యారు చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే నేను ఈ విషయంలో నిజంగా థ్యాంక్ యూ చెప్పుకోవాలి రవి గారు థ్యాంక్ యూ అండి బికాజ్ నేను చాలాసార్లు సినిమా ఇండస్ట్రీ మీద ఎన్నో విషయాల మీద నేను చాలా హార్ష్గా మాట్లాడడం కూడా జరిగింది కాకపోతే ఇండస్ట్రీ ఒక్కటే అనుకుంది మాధవి ఎప్పుడు మాట్లాడినా కఠినంగా మాట్లాడుతుందేమో కానీ బట్ రైట్ టాపిక్ మాట్లాడుతుంది మా అమ్మాయి అనుకున్నారు అందుకే ఈరోజు మా అసోసియేషన్ కూడా స్పందించింది నేను నిజంగా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ చెప్తున్నాను ఎందుకంటే మాధవిలో తానే అమ్మాయి ప్రజలకు తెలిసింది సినిమా ఇండస్ట్రీ ద్వారానే ఆ రెస్పెక్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది ఈ రోజుకి నేను ఈవెంట్లు చేయగలుగుతున్నా డిజిటల్ యాడ్స్ చేయగలుగుతున్నా కేవలం సినిమా ఇండస్ట్రీ వల్లే దాన్ని నాకు నాకు మనీ వస్తుంది నేను బ్రతుకుతున్నాను దో జాబ్ ఉన్న ఇది కూడా నాకు బ్రతుకు తెరవకు నాకు చాలా అవసరం అవుతుంది ఇలాంటి రంగంలో నేను ఉన్నందుకు ఎప్పుడు నేను ప్రౌడ్ ఫీల్ అవుతాను రంగులు వేసుకునే వాళ్ళని అవమానిస్తున్నా సరే మేము ఇంకా వేరే రంగాల్లోకి వెళ్ళి పాలిటిక్స్లోకి వెళ్ళాను పాలిటిక్స్లోకి వెళ్ళింది సినిమా రంగం ఇచ్చిన గుర్తింపు నాకు ఇంకా ఎక్కువ గుర్తింపు తీసుకొచ్చింది ఈరోజు ఇంతమంది మీడియా మిత్రులు వచ్చినా లేకపోతే అలాంటి సీనియర్ పొలిటీషియన్స్ కామెంట్ చేస్తున్నారన్నా నాకంటూ ఒక గుర్తింపు ఉండడం వల్లే కానీ పదే పదే ఇంతకుముందు ఇప్పుడు పొద్దున కూడా స్మృతి ఇరాని గారు కూడా అన్నారు మేము సినిమా వాళ్ళం అయినందువల్లే మా విధానాల గురించి ఖండించాలే తప్ప మా పాత్రలో లేకపోతే మేము సినిమా యాక్టర్లను మమ్మల్ని పదే పదే క్యారెక్టర్ అసాసినేట్ చేయడము అన్నది కరెక్ట్ కాదు అని సో ఇంతకంటే నేను ఏం మాట్లాడలేకపోతున్నాను బికాజ్ స్టిల్ దెర్ ఈజ్ ఎ పెయిన్ నేను ఎమోషన్ అవుతూనే ఉన్నాను ఏడ్ పెడితే నేను చాలా వీకర్ అనుకున్నా ఐఎమ్ నాట్ వీకర్ ఐమ్ ఏ ఫైటర్ నేను ఫైట్ చేస్తాను మొదటగా నన్ను సినిమా అమ్మాయిగా నన్ను ఖండించారు బూతులు మాట్లాడారు కాబట్టి నేను ఫస్ట్ నా మొదటి అడుగు మా చాంబర్లో పెట్టాలని నేను ఇక్కడికి వచ్చాను తర్వాత ఫర్దర్గా నేను ఏం చేస్తాను అన్నది ఖచ్చితంగా నేను మీడియాకి ఇన్ఫార్మ్ చేసి చేస్తాను ఐ ఫైట్ ఫర్ జస్టిస్ నాకు ఇలాంటి మాటలు నన్నే కాదు ఫర్దర్గా ఏ అమ్మాయిని కూడా సినిమా ఇండస్ట్రీలో బయటకెళ్లి పని చేసుకోవడానికి మాకంటూ గౌరవం కావాలన్నదే నా ముఖ్య ఉద్దేశం అంతకంటే ఇంకేమీ లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి